బ్రేకింగ్ చూస్తున్నాం. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్లో డైరెక్టర్ పూరి జగన్నాథ్పై ఫిర్యాదు చేశారు. డబుల్ ఇస్మార్ట్ సినిమాలో పాటపై బీఆర్ఎస్ నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఓ పాటలో కేసీఆర్ వాయిస్ను పెట్టడంపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్ వాయిస్తో ఉన్న పాటను తొలగించాలని నేతలు డిమాండ్ చేస్తున్నారు. కేసీఆర్ను అవమానించేలా పాట చిత్రీకరించారని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు బీఆర్ఎస్ నేతలు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్, మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్లో డైరెక్టర్ పూరి జగన్నాథ్పై ఫిర్యాదు చేశారు. డబుల్ ఇస్మార్ట్ సినిమాలోని పాటపై బీఆర్ఎస్ నేతలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఓ పాటలో కేసీఆర్ వాయిస్ను పెట్టడంపై బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ఇక కేసీఆర్ వాయిస్తో ఉన్న ఆ పాటను తొలగించాలని బీఆర్ఎస్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. కేసీఆర్ను అవమానించేలా ఆ పాట చిత్రీకరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు బీఆర్ఎస్ నేతలు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. అమరేందర్.
వంశీ, మేడ్చల్ జిల్లా మేడిపల్లి పిఎస్ లో సినీ డైరెక్టర్ అయినటువంటి పూరి జగన్నాథ్ పై బోడుప్పల్ సంబంధించిన బీఆర్ఎస్ నాయకులంతా కూడా ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ మాటలను డబల్ స్మార్ట్ సినిమాలో ప్రయోగించారు. ఒక సాంగ్ లో పెట్టడాన్ని కూడా పూర్తిగా తీవ్రంగా బీఆర్ఎస్ సంబంధించిన నాయకులంతా కూడా ఖండిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఆ వ్యాఖ్యలన్నీ కూడా తీసేయాలి, ఆ సాంగ్ లోంచి తీసేయాలంటూ కూడా మేడిపల్లి పిఎస్ లో పూరి జగన్నాథ్ పై ఫిర్యాదు చేశారు. కేసీఆర్ మాటల్ని తీసేయాలి, లేని పక్షంలో సినిమాని తెలంగాణ వ్యాప్తంగా అడ్డుకుంటామని కూడా ఇప్పటికే తెలుస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. వెంటనే డైరెక్టర్ సంబంధించిన పూరి జగన్నాథ్ వెంటనే ఏదైతే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, సారీ చెప్పాలి. దీనికి సంబంధించి వాళ్ళంతా కూడా నిన్న పిఎస్ లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఆ ప్రస్తుతానికైతే దీనికి సంబంధించి ఫిర్యాదు అయితే స్వీకరించారు, పరిశీలన చేస్తామంటూ కూడా పోలీసులు అయితే చెప్పారు. Vamsi.
Thank you Amarender.